Kasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు అందిన సమాచారం ఏంటంటే ఉపాధ్యాయుల బిల్స్ అన్నీ ఈకుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయని మనకు సమాచారం అందింది ఫ్రెండ్స్. అదేవిధంగా మరికొన్ని డిపార్ట్మెంట్ బిల్లు కూడా ఈకుబేర్లో బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయని మనకు సమాచారం ఉంటుంది ఫ్రెండ్స్. కావున ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు మరియు కొన్ని డిపార్ట్మెంట్కి జీతాలు సాయంత్రం లోపల పడతాయని మనకు సమాచారం ఉంటుంది ఫ్రెండ్స్. మనకు అందిన సమాచారం ప్రకారము నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ఎస్టీఓ పరిధిలో ఉపాధ్యాయుల బిల్లులన్నీ ఈకుబేర్లో ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. కానీ ఫ్రెండ్స్, పెన్షనర్కి జీతాలు ఎక్కడా కూడా జమ అయినట్టు మనకు సమాచారం అందలేదు. దయచేసి మన మిత్రులు ఎవరైనా పెన్షనర్కి జీతాలు జమ అయినట్లయితే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్కి జీతాలు జమ అయినట్లు మీ దగ్గర సమాచారం ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినందుకు కోరుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంటే మాత్రమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఖచ్చితమైన సమాచారం కనుక్కొని ఈ టయానికి నేను పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితమైన సమాచారం లేకుండా నేను ఏది కూడా ఫేక్ న్యూస్ని పోస్ట్ చేయను ఫ్రెండ్స్. దయచేసి మీరు మీ యొక్క కామెంట్స్ని నాకు తెలియజేస్తే నేను ఇంకా కూడా నాలో ఉన్న తప్పుల్ని రెక్టిఫై చేసుకొని మీకు ఖచ్చితమైన నిజాయితీ అయిన సమాచారాన్ని అందిస్తాను friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.